దీవానేక హంగామా అన్నట్టు నీళ్ళు లేనిది మధ్యలా. మేము అడిగిన వాటికి జవాబు చెప్పు, మీ నాన్నని తీసుకురా మాట్లాడతామని అంటే నువ్వేదో ఊరికొచ్చి మధ్యలో బుడంకాయ తిరిగా ఈ ముచ్చట్లు మాట్లాడు ఆ ముచ్చట్లు మాట్లాడు అలాగంటి డెబ్బై రెండు గంటలకు వస్తే ఏం చేస్తా? ఫస్ట్ నీ కుటుంబంలో చూసుకో, చక్కగా లేదు. ఎవడెవడి కాలు గుంజుకుంటాడో తెలియకుంటున్నది. ఇవన్నీ వదిలిపెట్టేసి నువ్వేదో మాట్లాడితే ఎట్లా? నువ్వు పెట్టిన డెబ్బై రెండు గంటలకే లేదా నువ్వు చెప్పు, నువ్వు నా పెట్టిన నైమ్నగర్ బ్రిడ్జ్ కాడికి వచ్చి పది పది వేలు ఇచ్చిపోతావు అన్నారు వర్షం పడ్డాని చెప్పి అవతల దొంగలు తిరిగి బయటపడ్డా చూడు ఆ బ్రిడ్జ్ కాడన ఈ రెండిట్లో ఇరవై రెండు డెబ్బై రెండు గంటలు నేను కూడా వస్తాడికి రా. నీవు అడిగిన ముఖ్యమంత్రిగా మాట్లాడిన దానికి నీతో మొదలు చర్చించడానికి నేను వస్తా, నువ్వు రా ఆడికి. నీ డెబ్బై రెండు గంటలతో నువ్వు ఆడ కూర్చో, నేను ఈడ కూర్చుంటా, మరి ఈడికే రా నువ్వు. అది చూడాలి. కానీ ఏది నోటికి వచ్చినా అది మాట్లాడి బూతులు మాట్లాడి వచ్చిన మాటలు మాట్లాడి ఇంకా కూడా మీకు బుద్ధి రాకపోతే ఎట్లా? ప్రజలు ఇంత తిరస్కరించి పక్క కూర్చోబెట్టి పార్లమెంట్లలో జీరోలు పెట్టి మీకు గుండు సున్నాలు పెట్టి చెట్టుకోలు పుట్టకోలు జైళ్ళల్లో కేసులలో పోతున్నారు, ఏ కేసులలో పోతున్నారు, ప్రజలు ఏమనుకుంటారు? ఏ సోయి లేకుండా దున్నపోతు మీద నీళ్లు పోసినట్టు మేము తోసిందల్లా మాట్లాడతాం. ఏదో ముప్పై ఛానళ్ళు పెట్టుకొని అదేంది మన వాటిని ఏమంటారు ఆ యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని మాకు తోసింది మాట్లాడతాము, ఇది చేస్తాం అది చేస్తాం అంటే అవన్నీ కుదిరాయి. ఇది టీఆర్ఎస్ ప్రభుత్వం కాదు, ఇది కాంగ్రెస్ ప్రభుత్వం. మా యొక్క కమిట్మెంట్ తోటి మేము ఇవాళ ముందుకు పోతున్నాం. మీరేమున్నా మీకు కమిట్మెంట్ లేదు, పాలేదు. మీ కమిట్మెంట్ అనేది దోసుక తినడం దాచుకోవటం ఇదే దుకాణం తప్ప మమ్మల్ని పట్టుకొని ఇటు పంపుతారు అది అమ్ముతారు నీళ్ళు అమ్ముకుంటారు చేపలు మీ మీ అయ్య మీరు అందరు కలిసే కదా పోయి కూర్చొని అక్కడ కూర్చొని రోజా గారు వీళ్ళందరూ ఉన్నప్పుడు చేపల పులుసు బాగున్నది ఈ పులుసు బాగున్నది మర్చిపోయినారు తెలంగాణ ప్రజలు. తెలంగాణ పిల్లల శవాల మీద పేలాలు ఎరక తిన్నారు మీరు. ఇలా మీరు మాట్లాడుతున్నారు వీళ్ళ గురించి. ఏమనంటే తెలంగాణ జై తెలంగాణ. ఏంటిది తెలంగాణ తెలంగాణ వచ్చింది, ఎవరిచ్చిండ్రో తెలుసు, పోరాటం చేసిండ్రు, మీరు మాట్లాడింది కాబట్టి మీకు ప్రజలు అవకాశం ఇచ్చిండ్రు. ఇలా తన్ని పక్క గుసబెట్టిండ్రు. ఆ దుకాణం మీరు దాని గురించి ఏడవండి. మేము మాట్లాడింది ఏంటిది, మీరు చెప్పేది ఏంటిది? నిన్న వాడు అడిగి నిన్న వాడు పట్టించుకున్నాడా? నీ పేరు తీసిన అలా నువ్వెందుకు కూరుకొస్తున్నావు అలా పడి? మరి నేను కూడా చెప్తాను కదా, ఆ రోజు నేను డెబ్బై రెండు గంటలు అన్నావు కదా, నువ్వు అక్కడిగా ప్రెస్ క్లబ్ కాదు ఇక్కడే నేను వచ్చి కూర్చుంటా, ఏ ఇదే ప్రెస్ క్లబ్లో నేను కూర్చుంటా, రాలేకపోతే ఏడికి రావాలని చెప్పొస్తా నేను. నీకు మా ముఖ్యమంత్రి స్థాయి నీకు లేదంత మాట్లాడే సినిమా స్థాయి నీకు కూడా లేదు, నువ్వు రా ఇక్కడికి ఎవరికి వస్తావు? అది వదిలిపెట్టేసి ఏది పడితే అది మాట్లాడితే ప్రజలు నమ్ముతారనుకుంటే అది మీ మూర్ఖత్వం. అది మీరు అట్టర్లీ ఫ్లాప్ అనేది పదేళ్ళల్లా ప్రజలను దోసుక తిని ఎక్కడికక్కడ ప్రాజెక్టులు కానీ ఏ ఒక్క డిపార్ట్మెంట్ని వదిలిపెట్టకుండా రాష్ట్రిక ఆర్థిక రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను చిన్న భిన్నం చేసిన మీరు. ఏదో ఎరువుల గురించి మాట్లాడు, ఏంటిదా ఎరువులు తెలియదా? కేంద్ర ప్రభుత్వం ఏమని చెప్పింది? మీరు మీరు అంతా తోడు దొంగలే కదా. కేంద్ర ప్రభుత్వం ఏమన్నది? మనం ఈ భూమిలో కలుషమవుతున్నది, వాతావరణం కలుషమవుతున్నది, దాన్ని తగ్గియాలి అన్నారు. తగ్గియాలి అనగానే కొద్దిగా తగ్గియంగానే మీరు ఇక్కడ ఉండి అయిపోతుంది అయిపోతుంది అని యూట్యూబ్ ఛానళ్ళల్లో ఏదో చేసి వాళ్ళందరూ నెగేసి మళ్ళీ మీరే షార్టేజ్ షార్టేజ్ అని మాట్లాడతారు. అయితే మహిళలకు బస్సులు అంటే ఆటోలు నెగేస్తారు.